Air marshal A K Bharathi గారు తాజా ప్రెస్ బ్రీఫింగ్లో క్లియర్గా చెప్పారు, మనకి ఎటువంటి నష్టం జరగలేదు, చాలా మినిమల్ మినిమల్ నష్టం జరిగింది. ప్రజలు చనిపోవడం అనేది పెద్ద నష్టం, అది కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూసుకుంటే చాలా మినిమల్ నష్టం జరిగింది అని ఆయన ఎక్స్ప్రెస్ చేశారు. జనరల్గా ఒక యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు ఇరువైపులా కూడా నష్టం ఉంటుంది, కానీ తీవ్రత అనేది కంపేర్ చేసుకుంటే పాకిస్తాన్ చేసినటువంటి దాడికి అది గడించినటువంటి ఫలితానికి అసలు సంబంధం లేదు. సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం ఎఫెక్ట్ చేయగలిగింది అంతే. కానీ బీబీసీ లాంటి ఛానల్స్ కొన్ని ఏం చేస్తున్నాయంటే, రాఫెల్ కూలిపోయిందంట కదా పాకిస్తాన్ వాళ్ళు చెప్తున్నారు, వంద చెప్తారు వాళ్ళు, ఆధారాలు లేని ఆరోపణలు వంద చేస్తారు. ఇప్పుడు అవన్నీ కాదు లేదు అని మనం చెప్పాలా? ఇప్పుడు కూల్చాను అనేవాడు ప్రూఫ్ చూపించాలి. మనం ఏ విధంగా అయితే ఆధారాలతో సహా వాడు ఎక్కడున్నాడు, వాడి స్పాట్ ఏంటి, వాడిని ఎలా అటాక్ చేసాం, బిఫోర్ అండ్ ఆఫ్టర్, కూల్చిన విమానాలు, వాటి శకలాలు, ఒకటా రెండా ఎన్ని ఆధారాలు చూపించాం, అక్యురసీ, టైమ్ స్టాంప్స్. కానీ ఈ పాకిస్తాన్ మాట్లాడేటటువంటి ఈ అబద్ధాలన్నింటినీ తీసుకొచ్చి బీబీసీ లాంటి ఛానల్స్ అన్ని వాటిని పోర్ట్రే చేసే విధంగా, నిజంగా అదే కనుక జరిగి ఉంటే మన ఎయిర్ బేసెస్ని పాకిస్తాన్ కూల్చేసి ఉంటే ఈ కెమెరాలన్నీ అక్కడికి వెళ్ళిపోవు. ఈ బీబీసీ లేకపోతే మన దుష్ట మీడియా ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళిపోయి లైవ్ టెలికాస్ట్లు చేయవు. అవును కూల్చేసింది పాకిస్తాన్ అని ప్రచారం చేయవు ప్రపంచానికి. చేయలేకపోతుందంటే దాని అర్థం ఏంటి? పాక్ ఆరోపణలు అవాస్తవము అని. కనుక ఇదే విషయాన్ని ఎయిర్ మార్షల్ AK Bharathi గారు పదే పదే స్పష్టం చేశారు.